Welcome to BNR Properties. Present మనకు హయత్ నగర్ బస్ స్టాండ్ దగ్గరలో సో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 200 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇది టోటల్గా 200 గజాలు ఉంటుందండి. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. సో టోటల్గా ఇప్పుడు మనం చూస్తున్న ఎగ్జాక్ట్ ఇదే అండి ప్లాటు. ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి 36 ఉంటుంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. 36 బై 50 డైమెన్షన్, టోటల్గా 200 గజాలు. టోటల్గా 200 గజాల ప్లాట్ అండి. సో ఇది వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ప్లాట్ అండి ఇది. రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు. ఈ ప్లాట్ దగ్గర నుండి హయత్ నగర్ మెయిన్ రోడ్డుకు జస్ట్ 700 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నియర్ బై కూడా మంచి మంచి ఇల్లులు ఉన్నాయండి. మంచిగా డెవలప్ అవుతున్న కాలనీలో ఉన్నది ఇది. సో ఇట్లా ఉంటుందండి నియర్ బై లొకేషన్. ఎవరైనా హయత్ నగర్ కానీ, బిఎన్ రెడ్డి కానీ, కుంట్లూరు కానీ, ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎవరైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ ఎవరైనా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో టోటల్గా ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. 200 గజాల ప్లాట్ అండి. 42,000 గజం చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.